మీకు డైరెక్టర్ నరేట్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్ చేయాలనేది మీ ఫీలింగ్, పర్సనల్ ఫీలింగ్ ఏంటి?
అంటే మన నిజమైన నిజమైన భగవంతుడు, ఆ భగవతత్వం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
తెలీదు.
అది మనం ఒక అంటే మేబీ అది మన అనుభవంలోకి వచ్చిన రోజు మన ఈ ప్రపంచంలో ఉండమేమో.
మ్మ్.
అందుకే ఏదో మనకు తెలిసిన పురాణాలు, మనకు తెలిసిన కథలు, లేదంటే మనం విన్న ఆధ్యాత్మిక విషయాలు, ఇవన్నీ కాకుండా ఒక మంచి చెప్పే వ్యక్తిలా చూశాను నేను భగవంతుడిగా. నేను ఆ పాత్రని ఆలోచించడానికి కూడా నాకు ఏం ఒక ఒక ఎగ్జాంపుల్స్ అంటే ఏం లేవు.
మ్మ్, మ్మ్.
అంటే ఒక ధైర్యం చెప్పి ఒక మంచి కోరే వ్యక్తి ఎలా మాట్లాడతాడు, నేను అదే దృష్టితో చూశాను భగవంతుడు.
మ్మ్, మ్మ్.
ఒక లీడర్ కోసం వెయిట్ చేస్తున్నారు, నడిపించేవారి కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలందరూ. నాయకుడు అంటే నమ్మించేవాడు కాదు, నాయకుడు అంటే నడిపించేవాడు అని అంటారు.
నడిపించి
సో అందులో కూడా ఎలా అనిపిస్తుందంటే ఎస్ ప్రాబ్లీ అందుకనే ఆ భగవంతుడు నడిపిస్తాడని we follow him అన్న ఒక దృక్పథం కూడా ఉంది.
ఈ సృష్టికి మూలం భగవంతుడే కదా. దానికి అంటే భగవంతుడు అంటే మనం ఒక మనిషిలాగా చూడాలనుకుంటే చాలా చిన్నగా చూడటం, ఆయన చిన్న ఆయన ఆయన ఆయన్ని చిన్న చాలా చిన్నబుచ్చటం మనిషిని. కానీ మనకు అర్థమయ్యే స్థాయిలో మన మనిషిగా చూస్తాం తప్ప ఆయన అసలు మనకి మించిన స్థాయి, మన ఊహ మన ఊహలు కూడా అందని స్థాయి భగవత్ భగవంతుడు అనేది నేను అది చూస్తాను. అలా నడిపించిన వాళ్ళే కదా ఎవరైనా ఉంటాం మనందరూ. సో ఆ కాంటెక్స్లో డైలాగ్ ఉందేమో అనిపించింది.